హలో ఎవ్రీవన్, ఈరోజు గ్రూప్ 1 ప్రిలిమ్స్ రిజల్ట్స్ అయితే వచ్చేసాయి. దాన్ని ఎలా చూసుకోవాలో మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ మనం వచ్చేసి గూగుల్లోకి వెళ్ళి టీఎస్పిఎస్సి వెబ్సైట్ మనం సెర్చ్ చేసి టీఎస్పిఎస్సి వెబ్సైట్ మీద క్లిక్ చేయాలి. తర్వాత క్లిక్ చేసినట్లయితే మనకి ఎలా ఓపెన్ అవుతుందంటే టీఎస్పిఎస్సి ఇలా వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఫస్ట్లోనే మనం చూసుకున్నట్లయితే గ్రూప్ 1 సర్వీసెస్ ప్రిలిమ్స్ రిజల్ట్స్ అనేవి మనకు ముందు కనపడుతున్నాయి. హాల్ టికెట్ నెంబర్ మనం హాల్ టికెట్ నెంబర్ అనేది మనకు ఈ పీడిఎఫ్లో ఇస్తారు. ఇచ్చినాక హాల్ టికెట్ నెంబర్ మనం ఎంటర్ చేస్తే మన నెంబర్ ఉందో లేదో తెలుస్తుంది. ఇప్పుడు క్లిక్ చేసినట్లయితే మనకి డౌన్లోడ్ అవుతుంది. ప్రిలిమ్స్ ఒక రిజల్ట్స్ మనకి డౌన్లోడ్ అవుతాయి. రిజల్ట్స్ మనం పీడిఎఫ్లో చూసుకున్నట్లయితే మనకి ఇలా ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. చూసుకున్నట్లయితే మనకు గ్రూప్ 1 రిజల్ట్స్ అయితే వచ్చేసాయి. మన హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి మన హాల్ టికెట్ నెంబర్ ఉందో లేదో అని చెక్ చేసుకోండి. 1:50 రేషియోలో అయితే మనకు గ్రూప్ 1 ప్రిలిమ్స్ తీసినట్లయితే తెలుస్తుంది. Thank you for watching this video friends. Please like, share, subscribe and support our channel.